హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. లాంగ్ వీడియో మళ్ళా చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో కలుపు కలుపు చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ప్లెయిన్ బిర్యానీ రైస్, కర్రీ వచ్చేసి చికెన్ అనమాట. అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా బిర్యానీ రైస్, ప్లెయిన్ బిర్యానీ రైస్. సేమ్ బగారాలా అని పెద్ద కష్టం ఏం కాదు.
పట్టుకోవాలి అది.
అయితే ఈయన వంటలు నేర్చుకుంటాడంట. నేర్చుకో, నూనె కింద పడుతుంది, నేను పట్టుకరిస్తా కానీ సరే కాని ముచ్చట ఎందుకు కాదా అన్నట్టు పక్క ఉండే చేయిస్తాను నేను. వాని మీద ఏం వదలను, వానికి రాదు, ఏదో వాని ముచ్చట పక్కరిస్తాను. ఇదో. అయితే
రెడీమా?
పట్టు. అయితే ఫస్ట్ ఆయిల్ వేసుకొని 4 పచ్చిమిరపకాయలు వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేస్తున్నాను అనమాట. కొంచెం ఆనియన్స్ ఎర్రగా అయినాక వేరే మసాలాలు వేస్తాము.
ఎందుకు నేర్చుకుంటున్నా తెలుసా అసలు?
ఒకసారి చూపి దగ్గరికి వచ్చి.
నేను ఎందుకు నేర్చుకుంటున్నా తెలుసా అందరికి? పెద్దానికి ఎట్లా బ్యాచులర్ కదా.
అబ్బా వద్దులే, అది ఎలా కావాలా?
బ్యాచులర్ బ్యాచులర్ మా నేనమ్మా.
ఎవరమ్మా?
ఉమ్?
నాకు ఆ స్టూల్ ఇలా నువ్వు కుర్చేసుకో, ఇక్కడ కూర్చుంటా నేను, కూర్చొని నేను చూపిస్తాను.
ఉమ్.
స్టూల్. ఆనియన్స్ అయితే రెడ్ అయిపోయినాయి అనమాట, బ్రౌన్ అయిపోయినవి.
బ్రౌన్ అయిపోయింది.
ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేస్తుండు. ఏ నాన్న ఏ తక్కువ కొత్తిమీర పుదీనా వేసేసిన అండి, అది కూడా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత మసాలాలు వేస్తా. అల్లం వెల్లిపాయ పేస్ట్
మమ్మీ నా మీద కోపంగా ఉంది. కలుపుకోవాలా? కలుపుతున్నా.
కలపాలి మళ్ళా, కలుపు. అరే దాంట్లో పోయి కూర్చున్నావు నువ్వు, గిన్నె మీద కూర్చున్నావు పోయి, కొంచెం దూరంగా కూర్చో, జరుగు.
అరే నీ
ఇట్లా ఇట్లా కలపాలి. ఏదో వంటలు నేర్చుకుంటా అంటావు.
అరే నువ్వు నేను చెప్పకుండానే మొత్తం చేసేస్తావు అమ్మా.
ఇప్పుడు కొంచెం ధనియాల పొడి కూడా వేస్తున్నా.
ఇది కూడా అట్లనే కలపాలా? ఇది కూడా అట్లనేనా?
తర్వాత కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం గరం మసాలా. మసాలాలు ఎక్కువ తినొద్దు తెలుసా, అందులో ఎండాకాలం తినొద్దు ఎక్కువ.
మనం ఎందుకో ఈ మధ్య ఎండాకాలంలో తింటున్నామ్మా ఇలాంటి మసాలా.
ఇప్పుడు కొంచెం కారం పొడి స్పూన్ ఇక్కడ ఇగో, కొంచెమే వేస్తా,
ఎక్కువ కారం చేయకు.
ఎందుకంటే మళ్ళా కూర సప్పగా చేసుకుందాం కొంచెం.
అన్నంలో కారం వేస్తావా?
నేను బిర్యానీ రైస్ చేస్తున్నా, ప్లెయిన్ బిర్యానీ రైస్ కాదు.
బిర్యానీ రైస్ బిర్యానీ ఉంటుందా?
ఇప్పుడు పెరుగు,
నాకు ఇష్టం లేదు.
మా చూసి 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 మంచిగా ఉందా?
పెరుగు దగ్గర ఇది మంచిగానే ఉంటుంది.
అది
ఇది కూడా వేస్ట్.
అది ప్యాకెట్ చూస్తేనే అర్థమవుతుంది అది మంచిగా ఉండదని. కలుపు. ఇక టమాటా కూడా వేస్తున్నా.
ఏ జల్లి.
అది వదిలే వదిలే వదిలే, కొంచెం ఉడకని. నిమ్మకాయ తెస్తున్నా, నిమ్మకాయ.
అరే జరిపేసింది.
మా చాలా.
వస్తున్నా వస్తున్నా.
మా అది ఇది సేమ్ కలర్లో ఉంది అమ్మా.
మంచి స్మెల్ వస్తుంది.
మమ్మీ ఒకసారి చూడు. మా తమ్నెల్కి ఫోటో ఎంచుకుంటా చూడు. చూడు
నా ప్రేమ అంది కన్నుపోయి
చూడరా. ఏ ఇది చూడు, చూస్తున్నారా?
అట్లా కాదు, తమ్ముడు వేరే నాకు ఇట్లా స్మైల్.
ఇట్లా పెడతా. ఏవో వింటావా? ఈ వీడియో ఈ ఫోటో తర్వాత ఇంకో ఫోటో కూడా తెంచుకుంటాం.
కింద మారుతుంది ఇది.
అట్లా పెట్టు మా. అవును ఫోటోలు అట్లా పెట్టు. ఇగో పెట్టండి. రెడీయా?
ఇట్లా అడుకో. అట్లా కాదు, ఎక్స్ప్రెషన్స్ ఇవి. ఎక్స్ప్రెషన్స్ ఎట్లా అంటే ఇక ఇట్లా, ఇది నేను, ఇక ఇది నేనే చేస్తున్నాను అన్నట్టు. చెంచా ఆడుకో, చెంచా ఇట్లా ఆడుకో, ఇట్లా ఆడుకో, అడగట్టు ఇట్లా అడ చూడు, నేనే వంట చేస్తున్నా. ఇట్లా ఇట్లా అటు ఇట్లా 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 ఎక్స్ప్రెషన్ ఇట్లా ఇట్లా పెడతా. సోపి.
నేను వీడియో మధ్యలోనే ఫోటో దించుకుంటున్నా.
అంటే నేను వీడియో లేదు.
వచ్చి
మమ్మీ ఒక వీడియోలో ఇట్లా ఇట్లా ఫింగర్స్ చూపించినావా? అది తీసేసిన, ఓకేనా? ఇట్లా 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 చూపిస్తామా? ఇట్లా ఇట్లా
ఇప్పుడు సగం నిమ్మకాయ కూడా, నిమ్మకాయ రసం కూడా పిండేస్తాం అందులో. ఇది అయితే పండుగ భలే ఉంది, మస్తు రసం ఉంది దీనిలో అయితే.
అయ్యి కొంచెం ఉంచు.
ఉందిలే, ఇంకా ఉన్నాయి నిమ్మకాయలు ఉన్నాయి,
అదే కొంచెం ఉంచు, నేను దాన్ని వేసుకుంటా.
ఉన్నాయి ఉన్నాయి బాబులు.
కొంచెం
ఇప్పుడు వాటర్ వేసేస్తా.
వాటర్ వస్తే చిట్లుతుంది కదా.
నేను 2 గ్లాసుల మీద 2 గ్లాసుల సగం పోసిన అనమాట బియ్యము. 2 గ్లాసుల సగానికి ఒక 4 గ్లాసులు పోస్తా.
ఇది బిర్యానీ మేము వస్తుంది.
బియ్యం బాగా నానినాయి కాబట్టి. ఇక వాటర్ వేసేస్తున్నా. 1
కర్రీలాగా లేదు ఇది.
2
2.5.
3 అక్కడ చిట్లుతుందారా?
ఇంగో ఇది రసం అన్నమాట. రసం చేసినాం అన్నమాట.
4 అయిపోయింది.
మెల్లగా.
వాటర్ వేసేసిన.
ఇంగో రసం ఉందండి, రసం
ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి దాంట్లో.
రసం చేస్తున్నావమ్మా?
రసం కాదురా. ఇప్పుడు సాల్ట్ కూడా వేస్తున్నా.
కలపాలా?
కలిపి ఉప్పు అయిందో లేదో చూడాలా.
ఇద్దరం కలుపు.
జరుగు, ఇద్దరు ఎందుకు కలపాలయ్యా? 100 మందికి చేస్తున్నట్టు వంట. నీకా?
మళ్ళీ ఆడ మనిషి పెద్ద మనిషి ఉంటే ఏ
అన్నం అయిన తర్వాత టేస్ట్ ఉంటుందిరా. ఎసరు అయితే మరలుతుంది. ఇప్పుడు బియ్యం వేస్తా. మా చిన్నంతో వేపిస్తా, మా చిన్నంతో వేపిస్తలేను, ఎందుకంటే వానికి చిట్లుతే మళ్ళీ కష్టము, అందుకనే నేను వేస్తా అని చెప్పిన. దిక్కు అన్నం రెడీ అయిపోనికే దగ్గర వచ్చింది. బిర్యానీ రైసు ఇవి ఇంకా పక్కనేమో చికెన్ పెట్టినా అనమాట. చికెన్ కొంచెం నూనెలో బాగా ఫ్రై అయినాక అప్పుడు కొంచెం నేను అన్నంలో అన్ని కారం మసాలాలు అన్నీ వేసిన కాబట్టి దీంట్లో పడి పడనట్టు వేద్దాం అనుకుంటున్నా కారం. మళ్ళీ ఎక్కువ కారం అయితే తినడం కష్టం. దీని మీద బరువు పెట్టాలి కాబట్టి నూనె డబ్బా పెట్టిన.
Fry fry.
అయితే ఫ్రై లాగానే చేస్తా చికెను. అయితే నేను ఎప్పుడు బగారన్నం వండినా, ఎప్పుడు బిర్యానీ వండినా కింద పెంకు మాత్రం పెడతాను అనమాట. పెనం పెడతా అన్నం కింద పెనం. ఇది ఓన్లీ బిర్యానీకి మాత్రమే వాడుకుంటున్నా. ఈ పెనము పాడైపోయింది, ఇట్లా యూజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇట్లా పెడితే అడుగు పట్టదనమాట, మాడదు అడుగు, మంచిగా వస్తుంది అన్నం, పూలు పూలు వస్తుంది అనమాట మంచిగా. మన బిర్యానీ రైసు చికెను కర్రీ అయితే అయిపోయింది. అసలు వంట ఎంతసేపు, వంట అవుతున్నప్పుడు ఎంతసేపు అయినా ఆగుతారు, కానీ అయిన తర్వాత మాత్రం మనకి ఇష్టమైన ఫుడ్ వండినప్పుడు అయిన తర్వాత మాత్రం ఒక్క నిమిషం ఆగబుద్ధి కాదు. ఇప్పుడు మా ఇంట్లో కూడా అదే ఉంది పరిస్థితి.
పెట్టు పెట్టమ్మా
ఇంకో
ఫస్ట్ నాకు పెట్టు.
నీకే పెడుతున్నారా? ఓకే
రైస్ రైస్
పెడతా పెడతా, ఒక్క నిమిషం ఆగు బాబు, ఒక్క నిమిషం ఆగు, నువ్వు కంగారు పడకు.
ఇది కొంచెం కలుపు.
అగో ఆగలేకపోతున్నాడు డాడీ కూడా, అట్లా ఉంటుంది అనమాట. దా చికెన్ పవర్.
సరే సరే.
చికెన్లా పప్పుల పొడి వేసిన రాజు ఈరోజు.
అంటే అంటే
పప్పుల పొడి, మినపప్పు, దాన్ని ఏమంటారు, శనగపప్పు, జీలకర్ర, ఇవన్నీ ఫ్రై చేసి వేసిన అనమాట.
మమ్మీ నాకు అది
ఇదా ఇందులో వేసిన మంచి ముక్కలన్నీ
వద్దమ్మా, నాకు ప్లేట్ ఏదో ఒకటి. సరే సరేలే, నీకు ఆ ప్లేట్ ఇష్టం.
నీకని చెప్పేసిన. సరే మార్చుకుందాంలే, ఆగు.
ఏ ప్లేట్లో తింటే ఏముంది?
ఏ ప్లేట్లో నచ్చదు అదే కదా.
ఈ ప్లేట్ మరి.
గడదా
నాకు ఈ ప్లేట్ తినబుద్ధి అవ్వట్లేదు.
సో తింటే తింటే
అంటే
వేడి వేడి ఉంది కాదు.
కలుపుకొని.
ఎంగిలి పెట్టేసిన అంతే.
ఒక్క 2 నిమిషాలు ఫ్యాన్ వేసి మళ్ళీ టేస్ట్ చూస్తా బాగా చెప్పి. ఇప్పుడైతే chicken biryani, sorry chicken biryani అని వస్తుంది. Biryani rice chicken fry taste చూసి చెప్తా రెండు కాంబినేషన్ ఎట్లా ఉంటాయి అనేది. మా ఇంట్లో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన.
మమ్మీ అబద్ధం చెప్పేసింది.
చెప్పు.
ఫస్ట్ టైం అన్న, సెకండ్ టైం ఇది.
ప్లెయిన్ బిర్యానీ రైస్ ఎప్పుడు చేయలే.
First morning.
ఎప్పుడు కాదు.
బాగుంది.
బాగుందన్న, నిజం బాగుంది.
బాగుందన్న అంటే.
ఇంత మంచిగా చేసినావా?
నిజంగా నేను కారం అన్నంలా కారము మసాలాలు అన్నీ వేసిన కదా,
ఆ,
ఈ చికెన్లా కారం ఎక్కువ వేస్తే ఎక్కడ కారం అవుతుందో అన్నట్టు నేను ఏంటంటే కారం వేసిన, పెరుగేసిన, కొంచెం గ్రేవీ రావడం కోసం పప్పుల పొడి కూడా వేసిన మా కొంచెం పప్పులు ఫ్రై చేసి వేసిన.
సూపర్.
నిజంగా అసలు సూపర్ అంటే సూపర్ ఉంది అసలు, నిజంగా చాలా బాగుంది.
చెప్పుడా నువ్వు ఎట్లా?
బాగుంది.
బాగుందా?
అబ్బా బాబా, మా ఆయన మంచిగా చేసినప్పుడే కొంచెం వండుతావు అని చెప్పి అంటున్నాడు అనమాట. అదేందో కొంచెం వండేటప్పుడే మంచిగా అవుతుంది వంటలు.
నేను ఒక ప్లాన్ ఇస్తున్నా.
ఆహా
మనం ఒక పెద్ద ఇంత మొత్తం చికెన్ తెచ్చుకొని చిన్న చిన్న గిన్నెలు.
సూపర్ ఉంది అసలు. అబ్బా
సూపర్ సూపర్.
బిర్యానీ కన్నా బాగుంది. నేను కూర ఎట్లా చేసినా అనేది తీయలేదు కానీ అన్నం ఎట్లా వండినా అనేది తీసిన. నెక్స్ట్ టైం ఈ కూర ఎట్లా చేసిన అనేది పెడతా వీడియో తీసి. బాయ్. మళ్ళీ ప్లీజ్ కొంచెం ఎంకరేజ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ప్లీజ్. Thank you.